ఇవాళ వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చక్కగా ఇలా రెండే రెండు ఉల్లిపాయలతోటి ఇలా ఉల్లిపాయ పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలోకి వేసుకుని తినండి. చాలా రుచిగా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. ఉల్లిపాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక పావు గంట ముందే మనము ఒక కప్పులోకి 8 నుంచి 10 ఎండుమిరపకాయలని ఇలా నీళ్ళల్లో వేసి నానబెట్టుకుని తీసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మకాయ అంత చింతపండుని కొంచెం మెత్తబడేంత వరకు నీళ్లు వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక పావు గంట తర్వాత, అంటే ఎండుమిరపకాయలు నానిన తర్వాత నీళ్లు తీసేసి ఎండుమిరపకాయలు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుని, అలాగే చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, అర చెంచాడు జీలకర్ర వేసుకుని చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇంకా నీళ్లు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడిని ఇప్పుడు పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడయ్యాక అర చెంచాడు ఆవాలు చిట్లాక అర చెంచాడు మినప్పప్పు, 4 వెల్లుల్లి, 2 ఎండుమిరపకాయలని వేసుకుని పోపంతా బాగా వేగనివ్వండి. తర్వాత ఒక రెబ్బ ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో కరివేపాకును కూడా బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఆ పోపులోకి వేసేసుకుని పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఒక 2 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోకి మంట అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి.